అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానించుచున్నాను. ఈనాటి దైవలేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. ద్వితీయోపదేశ కాండము రెండవ అధ్యాయము ఏడవ వచనం. నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఈ గొప్ప అరణ్యములో నీవు నలువది సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమియు తక్కువ కాదు. నీకేమియు తక్కువ కాదు. నీ జీవితంలో ఏది వెలితిగా ఉండదు. ఇక నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీ రక్షకుడు నీకు తోడుగా ఉన్నాడు. నిన్ను పిలిచిన వాడు నీకు తోడుగా ఉన్నాడు. నీ వెంట ఉన్నాడు. ఇక నీకేమీ తక్కువ కాదు. ఎంత గొప్ప వాగ్దానాన్ని దేవుడు తన ప్రజలకు తెలియచేస్తూ ఉన్నాడు. నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. మనం కోటి విద్యలు నేర్చుకుంటాం, కోటి కొరకు ఎన్నో పనులు చేస్తాం మన కుటుంబాల్ని పోషించడానికి, చేతి పనులు, ఇంకేవేవో వ్యాపారాలు. కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో వాటిలో నుండి మనం ఏమీ పొందుకోలేము. నష్టాలు చవిచూచేవారు ఎందరో ఉంటారు. ఎంత కష్టపడినా ఏది సంపాదించలేని వారు ఈ లోకంలో చాలా మంది కనబడుతూ ఉంటారు. దేవాది దేవుడు ఈ రోజు నీతో వాగ్దానం చేస్తున్నాడు, నీ చేతి పనులన్నిటిలో నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఆయన అంటాడు అదే వచనంలో చక్కని మాట, ఈ గొప్ప అరణ్యములో నీవు ఈ నలువది సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు బానిసత్వం నుండి విడుదలపరిచి వాగ్దానము దేశంలోనికి నడిపించడానికి ఆయన చేసిన కార్యములు ప్రజలు గుర్తించలేకపోయారు. దేవుని ప్రేమను గుర్తించలేకపోయారు. దేవుని పిలుపులోని మాధుర్యాన్ని గుర్తించలేకపోయారు. దేవునికి వ్యతిరేకంగా సణుక్కున్నారు. దేవుని సేవకునికి వ్యతిరేకంగా సణుక్కున్నారు. దేవుని మాటను పెడచెవిబెట్టారు. అందుకే నలభై దినాల ప్రయాణము, అనగా కనాను దేశము వెళ్ళడానికి ఐగుప్తు నుండి నలభై రోజుల ప్రయాణము నలభై సంవత్సరాల కాలం పట్టింది. నలభై సంవత్సరాలు అక్కడక్కడే తిరుగులాడుతూ ఉన్నారు. దేవుని మాటకు పెడచెవి పెట్టి, దేవుని మాటకు అవిధేయులైపోయి, దేవుని మాటను విస్మరించి, దేవుని ప్రేమను గుర్తించలేక అక్కడక్కడే తిరుగులాడుతూ ఉన్నారు. దేవుని ప్రేమ వారిని వెంటాడుతున్నది. అయ్యా, నేను నిన్ను చూస్తున్నాను, నలభై సంవత్సరాల కాలము నీవెంత కష్టపడ్డావో నేను ఎరుగుదును. అదే అధ్యాయము రెండవ వచనం అంటాడు, అంతటా యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, మీరు ఈ మన్యము చుట్టూ తిరిగిన కాలము చాలును. ఇక చాలయ్యా, నువ్వు కష్టపడింది చాలు, నీవు శ్రమ పడింది చాలు, నేను చూడలేకపోతున్నాను, ఎంత కాలము ఇదిగో వ్యర్థమైన దాని కొరకు నువ్వు వెంపర్లాడుతావు. ఉత్తర దిక్కుకు తిరుగుడి, నా వైపు తిరుగయ్యా, నా మాట వైపు తిరుగు, నా మాట పైన ధ్యానముంచు, నన్ను నమ్ముకో, నన్ను విశ్వసించు. అందుకనే పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనంలో ఒక మాట ఉంటుంది, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వ కృపానిధి అగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమ పడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. ఎంత గొప్ప ప్రేమ! శ్రమ పడిన తర్వాత మరలా తానే మిమ్మును స్థిరపరిచి బలపరిచి, ఎంత గొప్ప ఆప్యాయము తన బిడలపైన దేవునికి ఉన్నదో. ఇక చాలు, ఇక మీరు తిరిగింది చాలు, ఈ లోకంలో శ్రమ పడింది చాలు, నువ్వు కష్టపడింది చాలు, నీవు ఏది సంపాదించుకోలేకపోయావు, నా వైపు తిరుగు, నేను నిన్ను నడిపిస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఎందుకంటే నీ దేవుడినైనా నేను నీకు తోడై ఉన్నాను, నీకేమీ తక్కువ కాదు, చింతపడవద్దు. విసిగిపోయావేమో, నీ జీవితంలో ఏది సాధించలేక నిరాశకు లోనైపోయావేమో, ఇదిగో ఈ రోజు నీవు నా మాట వైపు తిరుగు, నీకేమీ తక్కువ కాదు. సమృద్ధిగా నేను దీవించబోతున్నాను, సమృద్ధిగా నేను ఆశీర్వదించబోతున్నాను, నీ చేతి పనిలో నేను దీవించబడుతున్నాను, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించదవు. ఒక్కసారి నా వైపు తిరుగు. ఎంతకాలము ఎంతకాలము పనికిరాని ఈ లోకంలో తిరుగులాడుతూ ఉంటావు? సాతాను యొక్క ఆ యొక్క మాటలకు, ప్రలోభాలకు లోబడి దేవుని మాటను విస్మరించి, దేవుని మాటను తృణీకరించి, దేవుని దేవుని ప్రేమను తెలుసుకోలేక ఎంతకాలం తిరుగుతావు? ఇదిగో నా వైపు తిరుగు, ఇక అక్కడ తిరిగింది చాలు, నేను నిన్ను దీవించబోతున్నాను, నీకేది తక్కువ కాదు. ఈరోజు అటువంటి వాగ్దానాన్ని దేవుడు నీకు నాకు దయచేస్తున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ ఈ వాగ్దానాన్ని పొందుకోబోతున్నారు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.